నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో జరిగిన సంఘటన అత్యంత బాధాకరమైంది. 8 సంవత్సరాల పాపను ముగ్గురు మైనర్లు అత్యాచారం చేసి కాల్వలోకి విసిరేశామని చెప్తున్నారు. ముగ్గురు కూడా 12 సంవత్సరాలు, 14 సంవత్సరాల వయసు వాళ్ళు. ఇంత క్రూరమైన సంఘటన అక్కడ జరిగితే ప్రభుత్వము ఇంతవరకు గాలింపు చర్యలు ముమ్మరం చేయడం లేదు. అక్కడ వెతుకుతున్నాం, ఇక్కడ వెతుకుతున్నామని చెప్తున్నాయి, కానీ ఆ పాప ఆచూకీని కనుగొనలేకపోతున్నారు. ఖచ్చితంగా ఆ పిల్లలను మరొక్కసారి విచారించి, పిల్లల పేరెంట్స్ని కూడా విచారించి గాలింపు చర్యలు ముమ్మరం చేయాలి. తర్వాత పాప తల్లిదండ్రులకు ప్రభుత్వం రక్షణ కల్పించాలి. అవగాహన కార్యక్రమాలంటే పిల్లల్లో ఇలాంటి నేర ప్రవృత్తి పెరుగుతుంది కాబట్టి ఏం చేస్తే దీన్ని మనం ఆపగలుగుతామన్న దానిపైన ప్రభుత్వం ఆలోచించాలని Balala Hakkula Sangham డిమాండ్.